హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే అన్ని ఆన్లైన్ ఆర్డర్సేనండి. మనకి హైదరాబాద్ నుంచి కవిత గారు కొరియర్ చేశారనమాట. అలాగే రాజేశ్వరి గారు అనమాట. కవిత గారు ఒక 3 బ్లౌజెస్, రాజేశ్వరి గారు ఒక 3 బ్లౌజెస్. మన blouse pieces and sari colours అనేవి చిన్న చిన్న పీసెస్ అనేవి పంపించారనమాట. సో మనమైతే ఇంకా వర్క్ చేసేసి స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ చేసాము. కవిత గారు అయితే మనకి ఇది థర్డ్ టైం అనమాట. రిపీటెడ్గా మనకి సెండ్ చేస్తూనే ఉన్నారు హైదరాబాద్ నుంచి. Thank you so much అండి కవిత గారు. రాజేశ్వరి గారు ఏంటంటే ఫస్ట్ టైం అనమాట మనకి ఇంకా మన ఛానల్లో చూసి మనకైతే ఇంకా అడ్రస్ షేర్ చేయమన్నారు. సో చాలామంది ఏంటంటే డౌట్ అడుగుతున్నారు, ఎలాగా how to order అండి, ఎలా ఆర్డర్ చేసుకోవాలని. మీరు నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయితే, అంటే వాట్సాప్లో మెసేజ్ చేస్తే మా అడ్రస్ అవన్నీ మీకు షేర్ చేస్తాను. మీరు ఏదైనా బ్లౌజ్ పీసెస్ కానీ లేదా శారీస్ అయినా పంపించాలనుకుంటే కొరియర్ చేయొచ్చండి. అలాగే నేను కూడా వర్క్ చేశాక మీకు డిటీడీసీలో కావాలంటే డిటీడీసీలో, లేదంటే ఇండియా పోస్ట్లో అంటే ఇండియా పోస్ట్లో అయితే నేను కొరియర్ చేసేస్తాను. సో ఇప్పుడు కవిత గారివి వాళ్ళ మదర్కి ఒక బ్లౌజ్ రెడీ చేయమన్నారు. డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అంటే రెండు కొలత బ్లౌజులు పంపించారనమాట. వాళ్ళ మదర్కి వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసాము. కవిత గారివి 2 బ్లౌజెస్ అండి. ఈ కవిత గారు ఏంటంటే మన ఛానల్లో కొన్ని డిజైన్స్ సెలెక్ట్ చేసి నాకు పంపించారు. అలాగే తను ఓన్గా కొన్ని న్యూ డిజైన్స్, ఇంతవరకు నేను కూడా చూడని డిజైన్ అనమాట ఒకటి, నేను చెప్తాను అదేంటో, అది కూడా ఒకటి నాకు సెండ్ చేశారనమాట. తనే ఎక్కువగా సెలెక్ట్ చేసి సర్చ్ చేస్తారనమాట. తను కూడా కొత్త కొత్త డిజైన్స్ ఏమున్నాయో కొంచెం డిఫరెంట్గా అన్నట్టుగా అలా మనం ఒకటి అంటే డిజైన్లోది ఒక డిజైన్లో ఒక చిన్న పార్ట్ని తీసుకొని మనం యాడ్ చేసామన్నమాట. కవిత గారు 2 బ్లౌజెస్ అలాగే చేయించుకున్నారు. ఈ లైన్స్ కూడా తన ఐడియానే అనమాట. బ్యాక్ నెక్ ఏంటంటే ఇలాగ కట్ వర్క్ చెప్పారు. ఇది మన పేజ్లో చాలా హిట్ అయిన డిజైన్ అని చెప్తూ ఉంటారు కదా ఎప్పటికప్పుడు. సో ఫస్ట్ డిజైన్ ఏంటంటే ఇలా కట్ వర్క్ డిజైన్ అనమాట. శారీ మనకి కలర్స్ చిన్న కట్ చెంగులో పీసెస్ ఉంటాయి కదండి, ఆ పీసెస్ మనకి గ్రీన్ కలర్ పంపించారు. ఇంకా శారీ పిక్ కూడా పెట్టారు. అంటే పిక్ పెట్టడం వల్ల ఏంటంటే దాంట్లో ఇంకేమైనా ఒక 2-3 కలర్స్ అయినా ఉన్నాయో మనం చెక్ చేసుకోవడానికి మనకి వీలు ఉంటుంది కదా. సో అలాగా జరీ ఉందన్నమాట. అక్కడక్కడ సిల్వర్ జరీ ఉంది. గోల్డ్ జరీ కామన్గా ఉంటుంది కదా. సో ఇంకా గోల్డ్ జరీ, సిల్వర్ జరీ, ఇంకా గ్రీన్ శారీ అంతా ఈ గ్రీన్ అండి. ఇది కొంచెం రత్నావళి గ్రీనా, కొంచెం డిఫరెంట్ గ్రీన్ అనమాట. డార్క్ గ్రీన్ కాదు, కొంచెం గ్రీన్ షేడ్లో కొంచెం మనకి లైట్ వస్తుంది అనమాట. అది రత్నావళి పీకాక్ గ్రీన్ అలా ఉంటుంది ఇది. సో మనం ఈ విధంగా డిజైన్ చేసామండి. అసలు ఈ బ్లూ మీద, ఇది బ్లూ వైలెట్, ఈ వైలెట్ మీద ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా మనం వేసినటువంటి డిజైన్స్. అదే డిజైన్ యొక్క కలర్ కాంబినేషన్ అంతా ఇది తెలిసిందే కదా, అంత not stitch వస్తుంది, బాగుంటుంది అనమాట. అలాగే హ్యాండ్స్కి ఇలాగ లైన్స్ కావాలన్నారు. ఈ లైన్స్ తనే పెట్టారనమాట మనకి. యానీ క్రియేషన్స్లో తను ఫాలో అవుతూ ఉంటారనమాట. ఇన్స్టాలో యానీ క్రియేషన్స్ యాప్ ఉంటుంది కదండి, దాంట్లో తను డిజైన్స్ అన్ని చూస్తూ ఉంటారనమాట. సో హ్యాండ్స్కి ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఎప్పుడు తను సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా లైన్స్ కావాలన్నారు. లైన్స్ కూడా ప్లెయిన్ లైన్స్ కాకుండా ఇలా ఫ్లవర్ బుటీస్ వచ్చి అక్కడక్కడ ఈ బుటీకి కూడా అవుట్లైన్ చక్కగా గోల్డ్ రావడం వల్ల మనకి లుక్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట. చూడండి అసలు చాలా బాగుంది కదా. నేను ఇది ఫస్ట్ టైం వేయడం ఇలాగా, అంటే లైన్స్ క్రాస్ లైన్స్ వేస్తూ ఉంటాను, లేదు అంటే స్ట్రైట్ లైన్స్ కదా. సో ఇలా ఫ్లవర్ బూటీ వచ్చి వేయడం అనేది ఇది ఫస్ట్ టైము. చాలా బాగుంది అనిపించిందండి. ఇదైతే నాకు నచ్చింది. చక్కగా ఎవరైనా వేయించుకోవాలనుకుంటే ఈ విధంగా ఈ లైన్స్ ప్రిఫర్ చేయొచ్చు అనమాట. అంటే ప్లెయిన్ లైన్ అయితే ఇంకొంచెం సింపుల్గా ఉంటుంది కదా, అలా ప్లెయిన్ కాకుండా ఇలా మధ్య మధ్యలో ఫ్లవర్ బూటీ వచ్చి మళ్ళీ దానికి అవుట్లైన్ అంతా గోల్డ్ జరీ ఇచ్చాం మనము. సో అందువల్ల ఇంకా ఎలివేట్ అవుతుంది అనమాట ఆ డిజైను. నాకైతే ఈ డిజైన్ చాలా బాగా నచ్చింది, లైన్స్ రావడం అన్నది. సో ఈ విధంగా అయితే డిజైన్ చేయించుకున్నారండి. హ్యాంగింగ్స్ కూడా డిఫరెంట్గా పెట్టమన్నారు మూడింటికి. చూడండి ఇలా పెట్టారనమాట. చాలామంది హ్యాంగింగ్స్ గురించి అడుగుతూనే ఉన్నారు, నేను చెప్తూనే ఉన్నాను. హ్యాంగింగ్స్ అనేది నేను ఓన్గా చెప్పాను కదండి, ఒక డిజైన్లో కాదనమాట, ఒక 4-5 డిజైన్స్లో అదొకటి ఇదొకటి ఇదొకటి అలా తీసుకొచ్చి ఏదో సెట్ చేసుకొని వేసేస్తాను. సో వీటికి నెంబర్స్ ఉండవు, ఏ డిజైన్ అనేది పలానా డిజైన్లో తీసుకున్నా అన్నది గుర్తు కూడా ఉండదన్నమాట. సో ఇవైతే నేను చెప్పలేనండి, డిజైన్ నెంబర్స్ అయితే చెప్పగలను. ఇప్పుడు హ్యాండ్ లైన్స్ డిజైన్ కూడా నేను మీకు వీలైతే ఆ హ్యాండ్ లైన్ ఏ డిజైన్లో అంటే ఇది విడిగా లైన్స్ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి, జేసీ క్రియేషన్స్లో కానివ్వండి, యానీ క్రియేషన్స్లో కానివ్వండి. అలాగా లైన్స్ ఒకటి మనం తీసేసుకొని ఇలా చేసుకోవచ్చు. ఇది లేదు అంటే ఈ లైన్స్ డిజైన్ ఇంకొక డిజైన్ ఏదో ఇంకొక డిజైన్లో కూడా ఉంది, అది నాకు ఐడియా లేదు, జస్ట్ చూసాను, ఆ నెంబర్ ఐడియా లేదు, అంటే నేను ఆ డిజైన్ కూడా తీసుకోలేదులేండి. అయితే ఓన్లీ లైన్స్ ఒక్కటి తీసుకున్నాను. ఇలా లైన్స్ కూడా మనకి ఇప్పుడు సేల్ చేస్తున్నారు, అది వెబ్సైట్స్లో ఉంటున్నాయి. ఓన్లీ లైన్స్గా కావాలి అంటే అలా కూడా ఉంటున్నాయి అన్నమాట. సో ఫస్ట్ డిజైన్ అయితే ఈ విధంగా క్రియేట్ చేసి వేసాము. నాకైతే చాలా బాగా నచ్చింది లైన్స్ అన్నది. సెకండ్ డిజైన్ వచ్చేసి ఇది కూడా ఏంటంటే కవిత గారు మన పేజ్ ఇన్స్టా పేజ్లో చూసి మనకి వాట్సాప్లో సెండ్ చేశారు ఈ బ్యాక్ నెక్ డిజైన్. అయితే ఇది నేను అంతకుముందు కూడా వేశాను, అంతా ముడికుట్టు వచ్చి చాలా బాగుంటుంది అనమాట. శారీ మొత్తం బ్లాక్ కలర్ అన్నారు, ఇంకా మనకి రెడ్ కలర్ బ్లౌజ్ పంపించారు, దాని మీద రెడ్ గోల్డ్ అండ్ బ్లాక్ కాంబినేషన్స్తో ఇలా వేసాం. అయితే హ్యాండ్ డిఫరెంట్ అని చెప్పాను దీంట్లో, చెప్పాను కదా, తనే అనమాట సెలెక్ట్ చేసి. అసలు ఫస్ట్ అన్నారు ఏదైనా హ్యాండ్కి బంచ్లాగా కావాలి, మీరు ఏదైనా ఉంటే నాకు సెండ్ చేయండి అన్నారు. నాకున్న ఈ బిజీ టైంలో నేను వెతికి పంపించేంత నేను చేయలేకపోయాను అనమాట. కొంచెం నేను కొంచెం ఇదే లేట్ చేశాను పంపించడం. సో తనే ఇంకా వెబ్సైట్లోకి వెళ్ళి యానీ క్రియేషన్స్ వెబ్సైట్లో ఇలాగ ఈ డిజైన్కి లైన్ కూడా సింపుల్గా వస్తుందండి, నెక్ కూడా సింపుల్గా వచ్చి చాలా బాగుంది ఆ డిజైన్, నాకు బాగా నచ్చింది అనమాట. అప్పుడే ఫస్ట్ టైం తను పంపించినప్పుడే ఫస్ట్ టైం అనమాట చూశాను. అయితే నెక్ హ్యాండ్ సింపుల్గా ఇచ్చేసాడు ఆ డిజైన్లో.
ఇది హ్యాండ్కి మాత్రం ఇలా హెవీగా బంచ్ వచ్చింది. తను అన్నారనమాట, నాకు ఈ బంచ్ వేస్తారా హ్యాండ్కి సెంటర్లో కొంచెం హెవీగా కనిపిస్తుంది కదా లుక్ అనేది అని. సో అలాగేనండి వేసేద్దామని చెప్పేసి ఇంకా నేను ఆ డిజైన్ పర్చేస్ చేసి హ్యాండ్ పార్ట్ ఒక్కటి బంచ్ ఒక్కటి తీసుకొని ఇలా వేసాను. బాగుంది కదండి, చాలా నిండుగా కనిపిస్తుంది అసలు హ్యాండ్ పార్ట్. ఇది ఈ షేప్ అంతా మ్యాంగోస్ వచ్చి అంతా కూడా అక్కడక్కడ జస్ట్ కుందన యాడ్ చేశాను అనమాట. ఈ హ్యాండ్ మధ్యలో పెద్ద కుందన ఒకటి ఉంటే నా దగ్గర ఇంకా యాడ్ చేశాను. బ్యాక్ నెక్ ఏమో బుటీస్ కూడా తనే కావాలన్నారు, నాకు ఈ టైప్ బుటీ కావాలి, తనే సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఇప్పుడు కస్టమర్స్ అందరూ కూడాను ఏంటంటే చాలా మటుకు వాళ్ళే మనకి వాట్సాప్ చేసేస్తున్నారు, ఏం డిజైన్ కావాలి, ఏం బుటీ కావాలి, ఏం హ్యాంగింగ్స్ కావాలి, ఎలా కావాలంటే అలాగా చక్కగా కస్టమైజ్ అయితే చేయించుకుంటున్నారండి. చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి కదా హ్యాంగింగ్స్ మూడింటికి కూడా, అంటే రెండింటికి మదర్కి వద్దన్నారు, ఓన్లీ కవిత గారికి మాత్రం మనం ఈ విధంగా 2 బ్లౌజెస్కి హ్యాండ్స్ డిఫరెంట్గా అయితే ఇలా వేసామండి. చాలా నచ్చాయి నాకైతే, ఈ 2 హ్యాండ్స్ కూడా డిఫరెంట్గా వచ్చాయి. అసలు వాళ్ళ మదర్ది కూడా సౌండు మా పై ఫ్లోర్లో ఎవరో ఏదో చేయించుకుంటున్నారు, కొంచెం సౌండ్ వస్తుంది, నాయిస్. చూడండి అసలు ఈ బ్లౌజ్ కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుంది. ఇది వాళ్ళ మదర్ బ్లౌజ్ అనమాట. అసలు నాకైతే చాలా బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ మెయిన్. అంతకుముందు వేసాం మనము సేమ్ డిజైనే, అదేంటంటే ఒక్కొక్క కలర్ కాంబినేషన్ బట్టే కదా ఎప్పుడు చెప్తాను హైలైట్ అవుతూ ఉంటుందని. అసలు హ్యాండ్స్ కూడా ఇలా బంచెట్టు వస్తుంది కాబట్టి దీంట్లో ఉన్న బంచే వేసాము, ఈ డిజైన్లో వచ్చిన బంచే అనమాట ఇది మాత్రం. తను ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఆలోచిస్తారనమాట, కొంచెం డిఫరెంట్గా ఉండాలి హ్యాండ్స్ పార్ట్ మాత్రం, బ్యాక్ నెక్ కొంచెం ఎలా ఉన్నా పర్లేదు. సౌండ్ బాగా ఎక్కువ వస్తుంది. అసలు ఇప్పుడు దాకా కరెంట్ లేదండి, మార్నింగ్ తీసేసాడు కరెంటు, 8 o'clock ఎప్పుడో తీసేసాడు. ఇందాక 3:30కి ఇచ్చాడు. అప్పటి వరకు నాకు వర్క్లే ఆగిపోయినాయి. నేను ఇంకా అప్పటి వరకు థ్రెడ్స్ కట్ చేసుకుంటూ వీటికి ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న థ్రెడ్స్ కుందన్స్ అవి యాడ్ చేయడం అలా చేశాను అనమాట. ఇప్పుడు వచ్చింది కరెంటు, ఉదయం నుంచి కరెంటే లేదు అసలు, ఎప్పుడు తీయడు అనమాట. అలాంటిది ఈసారి అసలు ఉదయం తీస్తే 8ంటికి, ఇప్పుడు 3 వరకు కరెంట్ ఇవ్వలేదు. వర్క్ కూడా ఆగిపోయింది నాకు. మిషన్స్ మీద 2 వర్కులు, అంటే నైట్ చేశాను, 1 వర్క్ చేశాను నైట్ అయితే. అవి ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది కదా, ఉదయాన్నే చేసేసి నేను మా వారు వెళ్ళేటప్పుడు ఇచ్చేద్దాం అనుకున్నా. అబ్బాయి సౌండ్ ఎంత వినిపిస్తుందో, డిస్టర్బెన్స్గా ఉంది. నా వాయిస్ వినిపిస్తుందో లేదో మీకు, అంటే నేను చెప్పేస్తున్నాను కదా ఇలాగా. నాకైతే ఇది కలర్ కాంబినేషను. శారీ ఏంటంటే మొత్తం క్రీమ్ కలర్ పిక్ పెట్టారు, నాకు థ్రెడ్ కూడా పంపించారు శారీ కలర్. అయితే క్రీము గ్రీన్ కూడా ఉంది, గ్రీన్ ఉంది, క్రీమ్ ఉంది, దాంట్లో శారీలో గ్రీను, క్రీము, గోల్డ్, ఈ 3 కాంబినేషన్స్ వచ్చాయన్నమాట. ఇంకా దాని మీదకి మనం ఈ విధంగా గ్రీను, క్రీమ్ కలరు, గోల్డ్ జరీ చాలా నచ్చింది ఇదైతే, సూపర్గా ఉందండి డిజైను. ఇంత హెవీగా కనిపిస్తుంది కదా, ప్రైస్ కూడా అంతే రీజనబుల్గా ఉంటుంది. ప్రైస్ కూడా మీరు ఖచ్చితంగా వీడియో ఎండింగ్ వరకు చూసి ప్రైజెస్ కూడా చెక్ చేయండి. చాలా మటుకు ఏంటంటే ప్రైజెస్ మీరు మెన్షన్ చేయట్లేదని ఇంకా అంటూనే ఉన్నారు కామెంట్స్లో కానీ వాట్సాప్లో కానీ. ఖచ్చితంగా ప్రతిదానికి ఒక్కొక్కసారి ఏదో ఒక వీడియోలో మాత్రం నేను పెట్టడం కొంచెం మర్చిపోయి అలాగ నేను అప్లోడ్ చేసి ఉండొచ్చు. ఇప్పుడే ఒక్కసారి లేండి, ఎప్పుడూ చేయను. ఎలా వస్తుంది? ఉదయం నుంచి కరెంట్ లేదు కదా, ఇప్పుడు పెట్టుకున్నారు ఇల్లు పని. నేను ఇప్పుడు కొరియర్ చేసేయాలండి ఇవి, అందుకే ఇప్పుడు నేను ఫాస్ట్గా వీడియో తీయాల్సి వస్తుంది. ఉదయం నుంచి కూడా కరెంట్ ఒకటి లేదు కదా, కొన్ని ఉదయాన్నే తీద్దామన్నా వీడియో. సో ఇప్పుడు నేను హైదరాబాద్కే కవిత గారికి హైదరాబాద్ 3 బ్లౌజులు, ఇంకోటి రాజేశ్వరి గారు, అవి కూడా అసలు ఎంత బాగా వచ్చాయో. తను ఫస్ట్ టైం అనమాట. కవిత గారు మాత్రం ఇది మూడోసారి, ఇంకా ఉన్నాయి, ఇవి వచ్చాక మళ్ళీ రిపీట్గా మీకు నేను ఆర్డర్ చేస్తూనే ఉంటాను అని చెప్పి. నిజంగా ఆ మాట అంటుంటే నిజంగా ఎంత హ్యాపీగా అనిపించిందో. ఇలా రిపీటెడ్గా మనకి కస్టమర్స్ అన్నది మనకి కాంప్లిమెంట్స్ ఇస్తూ మనకి ఆర్డర్ చేసుకుంటే. సో ఈ 3 బ్లౌజెస్ వాళ్ళ మదర్కి థ్రెడ్స్ వద్దన్నారు, సో ఓన్లీ మనం ఇలా వేసేసి స్టిచ్చింగ్ చేసాము. ఇప్పుడు ఈ 3 నేను హైదరాబాద్కి కొరియర్ చేశాను అనమాట కవిత గారికి. నెక్స్ట్ ఈ 3 వచ్చేసి ఇవి కూడా ఇప్పుడు ఫాస్ట్గా చేసేయాలి, వీళ్ళకి కూడా అర్జెంటుగా కావాలని. అర్జెంట్ అంటే ఇచ్చి 20 డేస్ అవుద్దులేండి, ఖచ్చితంగా 20 డేస్ అయితే పడుతుందండి, తప్పట్లేదు మరి. ఆర్డర్స్ కొంచెం ఎక్కువగా ఉండడం వల్ల, అందులో కొంతమంది అర్జెంట్స్ అని అడుగుతారు కదా, మన వైజాగ్లో ఉన్న వాళ్ళు వచ్చి కొంచెం అర్జెంటుగా కావాలి ఒకళ్ళిద్దరు అని అడగడం. అసలు ఈ 3 డిజైన్స్ కూడా ఎంత బాగా వచ్చాయోనండి. 3 కూడా రాజేశ్వరి గారు అనమాట. దీంట్లో కూడా చూడండి రిపీట్గా ఈ డిజైన్ మనం దీంట్లో కవిత గారికి వాళ్ళ మదర్కి వేసాం కదా. చూడండి ఈ కలర్ కాంబినేషన్ ఎంత ఇదిగా బ్రైట్గా కనిపిస్తుందో, అంటే శారీ కలర్స్ని బట్టి కదా. సో ఇదేంటంటే శారీ కలర్ అంతా ఇలా బ్లూ అని చెప్పారు, బ్లౌజ్ వచ్చేసేసి మెరూన్ షేడ్ అన్నారు. సో మనం బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్తో వేసాం. ఇదేమో cream and green gold zari. ఇది చూడండి ఎలా కనిపిస్తుందో బ్రైట్గా, సేమ్ డిజైనేనండి, కానీ కలర్ కాంబినేషన్ వల్లే అది గమనించాలి ఎవరైనా. ఈ 3 బ్లౌజెస్లో ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను. ఇది మన ఛానల్లో మన ఇన్స్టా పేజ్లో ఫుల్ ట్రెండింగ్లో ఉందండి ఈ డిజైన్ అయితే. మెయిన్ ఈ డిజైన్కి ఇది లైన్స్ బాగా ఇష్టపడుతున్నారు. ఇది వేరే డిజైన్లో ఉంచండి, ఆ డిజైన్ ఇంతవరకు నెక్ ఇంతవరకు వేయలేదు. ఈ డిజైన్కి వచ్చిన నెక్ షేప్ ఇంతవరకు వేయలేదు. సింపుల్గా వస్తుంది, జస్ట్ ఒక పైపింగ్ టైప్లో అలా వస్తుంది అనమాట, సింపుల్గా. ఇంతవరకు వేయలేదు నేను అది. సో ఆ డిజైన్ నెంబర్ వీలైతే యాడ్ చేస్తాను, ఈ లైన్స్ డిజైన్ నెంబర్ వీలైతే యాడ్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు కామెంట్స్, నేను ఖచ్చితంగా అందరికీ నేను రిప్లై అయితే ఇస్తున్నాను. లైన్స్ డిజైన్ కూడా ఇచ్చినట్టున్నాను నేను కామెంట్లో అడిగిన ప్రతి ఒక్కరికి నేను లైన్స్ డిజైన్ అని అడగండి కామెంట్స్లో, నేను మీకు లైన్స్ డిజైన్ ఇది అని మీకు నేను కామెంట్స్లో నేను ఆన్సర్ ఇస్తాను. ఇప్పుడైతే ఈ డిజైన్ యొక్క నెంబర్ ఒకటే యాడ్ చేస్తాను, ఎందుకంటే మళ్ళీ రెండు పెడితే కన్ఫ్యూజ్ అయిపోతారు కదా ఆ డిజైన్ అని. నేను ఓన్లీ ఈ నెక్ డిజైనే నేను వీడియో ఎండింగ్లో మీకు నెక్ నెంబర్, ఈ డిజైన్ నెంబర్ యాడ్ చేస్తాను. అసలు ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా. ఇది వైలెట్ కలర్ వాళ్ళు మనకి 3 బ్లౌజెస్ పంపించారు. ఒకటి మాత్రం మనల్ని తీసుకోమన్నారు, 2 మాత్రం పంపించారు. ఒకటి దొరకలేదంట, మెరూన్ షేడు. సో అది మనం తీసుకున్నాం. ఈ 2 తనే పంపించారనమాట, రాజేశ్వరి గారు. బ్యాక్ ఈ విధంగా మనం బూటీస్ ఇచ్చేసి కుందన్ కూడా పెట్టేసాం. కలర్ కాంబినేషన్ శారీ వచ్చేసి మనకి పీస్ పంపించారండి. ఒక నిమిషం చూపిస్తాను. అబ్బా, ఈ సౌండ్ వింటున్నారా అసలు? నాకైతే బాగా తెలుస్తుంది, తప్పట్లేదు మరి. చూడండి, శారీ కలర్ అనేది ఇది కట్ చెంగులో ఉంటుంది కదా, సో ఆ పీస్ పంపించారు. శారీ అంతా ఇదే కలర్ అంటే ఇది ఏందో లైట్ గ్రే లాగా ఉందండి, అది మనం తీసుకున్నాం ఇక్కడ. అది ఇంకా గోల్డ్ జరీ ఉంది కాబట్టి ఇంకా 2 కాంబినేషన్సే, ఓన్లీ ఈ 2 కాంబినేషన్స్తో మనం ఈ విధంగా డిజైన్ చేసామండి. ఈ దారం కలర్ తీసేసుకొని ఇలా మనకి ఏంటంటే శారీలో చిన్న పీస్ ఏదైనా పంపించినా ఓకే అనమాట, శారీ పంపించాల్సిన అవసరం అయితే లేదు. ఇది ఫ్రంట్ నెక్ ఇలా వేసాము. కట్ వర్క్ చూస్తున్నారు ఎంత నీట్గా వచ్చిందో. మన దగ్గర స్టిచ్చింగ్ కూడా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుందండి. ఇప్పుడు స్టిచ్చింగ్ కోసం అని సపరేట్గా కూడా మనకి కొరియర్స్ అయితే వేస్తారనమాట. ఓన్లీ స్టిచ్చింగ్ చేయమని చెప్పి కూడా మనకి కొరియర్స్ అయితే వస్తున్నాయి. సో ఫస్ట్ డిజైన్ అయితే ఇదండి, చాలా బాగుంది కదా. దీనికి హ్యాంగింగ్స్ ఏంటంటే ఇలాగ డ్రాప్ షేప్ వేసాం. ప్రిన్సెస్ కట్ అడిగారు, ఆది బ్లౌజ్ కూడా ప్రిన్సెస్ కట్తోనే ఉంది. సో మనం ప్రిన్సెస్ కట్ ఇలా చేసాం. ప్రిన్సెస్ కట్ కావాలంటే ప్రిన్సెస్ కట్, లేదు క్రాస్ కట్ అంటే క్రాస్ కట్ అనమాట. సో ఫస్ట్ డిజైన్. సెకండ్ది అయితే సూపర్ అండి, ఇది చాలా చాలా నచ్చేసింది నాకైతే. ఇది అసలు మగ్గం డిజైన్ అంటే ఈజీగా మగ్గం వర్క్ అని చెప్పేయచ్చు మనం ఎవరికైనా, అంత బాగుంది. అస్సలు తేడా అంటూ తెలియదు అనమాట. ఇది పర్టికులర్గా ప్రతిదీ డీటెయిలింగ్గా, ప్రతిదీ ముడికుట్టు చూడండి, ముడికుట్టు కానివ్వండి, లోడింగ్ స్టిచ్, దాని పక్కన గొలుసు కుట్టు కానివ్వండి. దీని గురించి నాకైతే బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలనిపిస్తుంది, ఎందుకంటే అంత బాగుందండి డిజైను. ఇది మగ్గం డిజైనే, ఇది ఎవరికైనా చక్కగా మగ్గం వర్క్ ఈ డిజైన్ ఇది మగ్గంలో చేయించామని చెప్పేయచ్చు అనమాట. అంత నీట్గా ఉంది నాకు. అంటే అన్నీ అలానే ఉంటాయి కానీ ఇది పర్టికులర్గా డీటెయిలింగ్గా ఉందండి. ఇదంతా అవుట్లైన్ కూడా నీట్గా ఇచ్చుకుంటూ ముడికుట్టు వచ్చేసి, ఇదంతా ముడికుట్టు, ఇది లోడింగ్ స్టిచ్ లాగా ఇచ్చేసాడు ఈ డిజైన్లో. అండ్ అటు ఇటు గొలుసు కుట్టు వచ్చేసింది. దీనికి కావాలంటే హెవీగా హ్యాండ్స్ కూడా వస్తాయండి. అంటే ఫుల్ ఇంకా బ్రైడల్ పెళ్లి కూతురు హ్యాపీగా వేయించేసుకోవచ్చు అనమాట, పెళ్లి కూతురు కోసం అన్నట్టుగా ఫుల్ హెవీగా ఇచ్చేసాడు. కానీ చాలా టైం టేకింగ్ అండి ఇది. ఎంత సింపుల్గా కనిపిస్తుంది కానీ ఇది ఎంత టైం పట్టిందంటే ఒక 3 అవర్స్ పైన పట్టింది. ఓన్లీ బ్యాక్ నెక్ నాకు 3 అవర్స్ పైన పట్టింది.
చాలా టైం టేకింగ్, అంత టైం టేకింగ్ కాబట్టి దాని ఫినిషింగ్ కూడా అంత బాగుందని నాకైతే చాలా బాగా నచ్చేసిందండి డిజైన్ అయితే. ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా వచ్చేసింది. హ్యాండ్స్ ఏంటంటే సింపుల్గా చాలా అన్నారు, సో సింపుల్గా ఇలా వేసాము. హెవీగా అయితే ఇంకా మనకి ఏంటంటే బ్యాక్ ఇలా ఉన్న హ్యాండ్స్ హెవీగా వచ్చింది. దానికి అసలు నాకైతే బాగా నచ్చింది. హ్యాండ్స్ హెవీగా ఉన్నాయి కదా, పెళ్లి కూతురుకైతే చాలా బాగుంటుంది అనిపించింది. ఎప్పుడైనా వస్తుందేమో చూద్దాం హెవీగా వేసే ఛాన్స్ మనకి హ్యాండ్స్ పార్ట్. లేదంటే మనమే వేసుకోవాలన్నమాట, నేనే వేసుకోవాలి. అంటే చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందో అన్న ఇది ఉంటుంది కదా మనకి, ఆ డిజైన్ హ్యాండ్స్ పార్ట్ ఎలా ఉంటుందో అని. సో దీనికి ఏంటంటే ఇలా ఈ షేప్ ఇచ్చేసాను రౌండ్వి, దీనికేం డ్రాప్ షేప్ ఇచ్చేసాను. ఒక్కొక్కటి దానికి ఒక్కొక్కలాగా మరి బుటీస్ అయినా హ్యాంగింగ్స్ అయినా కొంచెం డిఫరెంట్గా ఇవ్వడానికైతే మనం ట్రై చేస్తాము. అంటే యాజ్ it is ఎలా ఉందో అలా కాకుండా ఏదైనా కొంచెం చిన్న చిన్న మార్పులైనా చేయడం. అంటే దీనికి ఇప్పుడు మనం లైన్స్ వేరే డిజైన్లోంచి దీనికి ఎలా యాడ్ చేసాము, అలాగే ఇప్పుడు ఈ డిజైన్స్లో లైన్స్ కానివ్వండి, దీంట్లో ఫ్లవర్ బంచ్ కానివ్వండి, కొంచెం డిఫరెంట్గా అయితే మనం చేయడానికి చూస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే యాజ్ it is అలా వేసిన అంత అంత లుక్ అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుంటుంది కదా అని. సో ఈ డిజైన్ కూడా సూపర్గా ఉంది. ఫ్రంట్ నెక్ కూడా చక్కగా నిండుగా వచ్చేసింది. చాలా బాగుంది డిజైన్. నాకు కలర్ కాంబినేషన్ కూడా భలే నచ్చింది. శారీ మొత్తం గ్రీన్ కలరు దారం పెట్టి పంపించారు. కాటన్ థ్రెడ్స్ ఉంటాయి కదా, గ్రీన్ కలర్ దారం పంపించేశారు. శారీ పిక్ పెట్టేశారు. సో మనం గ్రీను, గోల్డ్ జరీ, సిల్వర్ కూడా ఉందన్నారు. సో సిల్వర్ కూడా యాడ్ చేశారు. కానీ 3 కలర్స్ యూస్ చేస్తేనే డిజైన్ లుక్ అనేది చాలా బాగుంది. నెక్స్ట్ డిజైను ఇంకా ఇది ఇప్పుడే చూపించేసాను కదా వేరే వాళ్ళకి వేసిందంటని. శారీ కలర్ అంతా బ్లూ, బ్లూ అండ్ గోల్డ్ అనమాట. అండ్ హ్యాంగింగ్స్లో ఫ్లవర్ టైప్ ఇచ్చేసాను. So once again thank you so much అండి. ఆర్డర్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడాను. ఇంకా ఉన్నాయన్నమాట ఆర్డర్స్ మనకి. ఏ రోజు రోజుకి ఒక 2-3 అలా కొరియర్స్ అయితే వస్తూనే ఉన్నాయి. సో కొంచెం బిజీ బిజీగా ఉంటుంది. వీడియో తీయడానికి కూడా టైం లేకపోయినా సరే ఖచ్చితంగా మీకు షేర్ చేసుకోవాలి, కలర్ కాంబినేషన్స్ ఇలా ఉన్నాయి అని నేను ఇంకా వీడియో అయితే చేయాల్సి వస్తుంది. సో మీరు కూడా మంచి మంచి కామెంట్స్ అయితే పెడుతున్నారండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అనమాట. మీ డౌట్స్ని అంటే ఆ డిజైన్ ప్రతి ఒక్కరికి వచ్చే ఎక్కువ డౌట్ ఏంటంటే డిజైన్ నెంబర్ నేను పెడుతున్నా కూడా డిజైన్ నెంబర్ చెప్పమని, కాస్ట్ పెడుతున్నా కూడా కాస్ట్ చెప్పమని. సో అలాగనమాట. ఇంకా లాస్ట్ ఇది కూడా మనకి ఆన్లైన్లోనే ఆర్డర్ చేసుకున్నారండి, ఛత్తీస్గఢ్ నుంచి కల్పన గారు అనమాట. ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. మన పేజ్లో ఉన్న డిజైన్ మనకి స్క్రీన్ షాట్ తీసి పెట్టేశారు. కలర్ కాంబినేషన్స్ ఏంటంటే ఓన్లీ గోల్డ్ జరీ, సిల్వర్ జరీ, ఈ 2 కాంబినేషన్స్తో వేయమన్నారు. ఓన్లీ వర్క్ ఒకటి చేసి పంపించమన్నారండి. ఇంకా మన డ్రాప్ షేప్ ఇలా తీసేసుకున్నాము. సిల్వర్ జరీ గోల్డ్ జరీ వల్ల ఈ వైలెట్ ఇది కొంచెం పింక్ పర్పుల్ అనమాట. ఈ పర్పుల్ మీద ఎంత బాగా కనిపిస్తుంది కదా.
Thank you so much అండి. దీని నేము కల్పన గారు అన్నా కదా, ఛత్తీస్గఢ్ నుంచి అనమాట. నేమ్స్ కూడా కొంచెం ఎక్కువ గుర్తుపెట్టుకోవాల్సి అంటే కష్టం కదా, అయినా గుర్తుపెట్టుకుంటా నేను. హ్యాండ్స్కి ఏంటంటే ఇలా హెవీగా కావాలన్నారు. సో గోల్డ్ ఇలా ఫిల్లింగ్ ఇచ్చేసాను గోల్డ్ జరీతో. జరీ వల్ల అసలు అద్దరిపోతుందనమాట, చాలా బాగుంది జరీ వల్ల. ఇంక వాళ్ళు స్టిచ్చింగ్ చేయించేసుకుంటా అన్నారు, వీళ్ళకి కూడా పంపించేసేయాలి. ఇప్పుడు ముగ్గురికి కొరియర్ చేసేయాలి. ఇది ఛత్తీస్గఢ్, ఈ రెండు హైదరాబాదే, రాజేశ్వరి గారికి అండ్ కవిత గారికి. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా ఈ డిజైన్స్ అన్నీ నచ్చాయని అనుకుంటున్నానండి. మీరు కూడా ఇలా మన దగ్గర డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే కొంచెం టైం అయితే పట్టుద్ది, కొంచెం వెయిట్ చేయగలం మేము పర్లేదు అనుకున్న వాళ్ళైతే హ్యాపీగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ చేయాలనుకుంటే కొరియర్ చేయొచ్చు, లేదు నన్నే తీసుకోమన్నా నేనైనా తీసేసుకుంటానమాట బ్లౌజ్ పీసెస్. సో ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.